ఈ ప్రధాన దినపత్రికలు అన్నీ కూడా ప్రధానంగా ప్రధాన దినపత్రికలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ చూసుకున్నట్టయితే, ఈ జ్యోతి పేపర్ చూసుకున్నట్టయితే మొత్తం కూడా మరి అంతకు ముందు చేసిన ప్రభుత్వం మీద ఏవేవైతే తప్పిదాలు ఉన్నాయో, అవినీతి ఏడున్నదో మరి ఇక పొద్దుగూకల దాని గురించే ముచ్చటిస్తా ఉన్నది. మొన్నటిదాకా మనం చూసుకున్నట్టయితే ఆ మేడిగడ్డ ముచ్చటే ఉన్నది. ఐదారు నెలలు మేడిగడ్డ ముచ్చటే ఆ వెలుగు పేపరు, జ్యోతి పేపర్. మరి ప్రధాన దినపత్రికలు ఏం చేయాలనండి? సరే నువ్వు రాస్తే రాసుకొచ్చినావు, మంచిదే, మేము కాదంటలేం, మంచిదే. కానీ మరి కింద వరకు ఏడన్నా పేపరు కింద వరకన్నా కనీసం ఏడన్నా మరి ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇస్తానని చెప్పింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజలకి. మరి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి అని చెప్పేసి నన్ను కనీసం అడుగుతా ఉందరా ఈ దినపత్రికలు? ఎందుకు మరి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు? ఎంతవరకు మరి ఫోన్ ట్యాపింగు, మేడిగడ్డ, కవిత అరెస్ట్, ఈ మూడేనా? ఇక పేపర్ అంతా ఈ మూడే ఉంటాయా? ఉండాలా, ఉండాలి, మేము కాదంటలేము. కానీ ఐదారు నెలల సంధి ఇక మొత్తం బరుసుకొని ఇంక అయ్యే వస్తే ఎట్లా అవుతుందండి చెప్పండి ఒకసారి? ఇదేనా జర్నలిస్ట్ చేయాల్సినటువంటి పని? ఇదేనా? మరి ఎవరి కోసం పని చేస్తా ఉన్నారు? ఎందుకు ఏజెంట్లుగా పనిచేస్తూ ఉన్నారు? ఎవరికి భజన చేస్తూ ఉన్నారు? ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఈ పేపర్లు చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఏ అక్కడికి వస్తే ప్రజలకు ఒక పూట బోకు అక్కడికి వస్తాయా? గత ప్రభుత్వం చేసిన అవినీతిని చూపించండి, కొద్దిగా చూ చూపించండి, మొత్తం చూపించండి, ఓ రోజు రెండు రోజులు చూపించండి. అరే పొద్దుగూకల ఏది చేసినా కూడా ఇక ధాన్యం పీటముడి, ఇగో ధాన్యం ఫెయిల్ అవ్వడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ తప్పిదం. కేసీఆర్ని విచ విచారించాలా, డిటెక్టర్ పరీక్షలు చేయాలి, హైకోర్టు జడ్జి పైన ఫోన్ నిఘా పెట్టిర్రు. అంటే ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ రోజుగా, ఫోన్ ట్యాపింగే రోజు. మరి ఎట్లా చెప్పండి? అధికారులు ఈ ఈ లంచగొండితనాలు కూడా అంతకుముందు ప్రభుత్వమే ఉన్నప్పుడే ఇది చేస్తే, మరి ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిస్తా ఉన్నావు? ఆరు గ్యారెంటీల గురించి రాయొచ్చు కదా ఏదో ఒక మూల. మరి ఎన్నికలు అయిపోయినాయి, ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, తర్వాత ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, ఇక ఏం లేవు. పాలన దృష్టిలో పెట్టండి, రేవంత్ రేవంత్ సర్కార్ పాలన దృష్టిలో పెట్టాలి. ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పిన కనీసం ఏడన్నా వెలుగు దినపత్రిక కానీ జ్యోతి కానీ మరి ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారండి? దేనికోసం పనిచేస్తా ఉన్నారు? ఇదేనా మీడియా సంస్థలు చేయాల్సినటువంటి పని? రైట్, మేము కూడా చెప్తా ఉన్నాం, ఏగో న్యూస్ వన్ నెట్వర్క్ ఛానల్ వందకి వంద శాతం Aakasham media, news one network channels ఏవైతే ఉన్నాయో న్యూట్రల్గా ఖచ్చితంగా పనిచేస్తాం. కేసీఆర్ ఫోన్ ట్యాప్ చేసిందంటే చేయి, అరెస్ట్ చేయని చెప్తా ఉన్నాం. కవిత ఎందుకు పోయినావు నువ్వు వాడికి ఢిల్లీ, ఏ ఏ అక్కడికి వచ్చిందమ్మా నీకు ఆడికి పోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాం.
ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీ సపోర్ట్ చేస్తలేం. కానీ మరి ఆరు గ్యారెంటీలు అని చెప్పి ప్రజలు ఓట్లు వేయించుకున్నారు కదా, మరి అది అడగాలి కదండి, ప్రధాన దినపత్రికలు అడగాలి కదా. ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? మీడియా సంస్థలు పనిచేసేటోళ్ళు కూడా నవ్వుకునే పరిస్థితి ఉన్నది. రోజు ఇదే ముచ్చట, ఇదే ముచ్చట, ఇదే ముచ్చట, ప్రజలు అలసిపోతా ఉన్నారు. రోజు ఇదే ముచ్చట, ఇదే ముచ్చట, ఇదే ముచ్చట, ఇంకా వేరే లేవా? ప్రజల సమస్యలు లేవా? రైతుల సమస్యలు లేవా? అరే రైతులను లాఠీలతో కొడితే ఇక్కడ కనపడదా అండి? ఈ దినపత్రికలు కనపడవా? ఇగో ఈ రకంగా ఉంటే మాత్రానికి ఖచ్చితంగా ప్రజల పాపం తగులుతుంది. ఎందుకంటే మరి ఏ సమస్య లేనట్టు అంత హంగామాగా అంత బాగానే ఉందని చూపిస్తే మాత్రానికి ఖచ్చితంగా ప్రజల పాపం తగులుతుంది. మీడియా సంస్థలు ప్రధానంగా చేయాల్సింది ప్రజల సమస్యలు ఏమన్నాయో ప్రభుత్వానికి చూపించండి. సెకండరీ అంతకుముందు చేసినటువంటి ప్రభుత్వం మరి అవినీతి అక్రమాలు అవన్నీ చూపించండి. కేసులు చూసుకుంటే న్యాయస్థానాలు ఉన్నాయి, సిబిఐలు ఉన్నాయి, ఈడీలు ఉన్నాయి, దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, చూసుకుంటాయి. ఎవడు తప్పు చేస్తే వాడిని బాజాప్తా లోపల నూకుతారు. మరి ఇప్పుడు ప్రజెంట్ తినడానికి తిండి కావాలి కదా, ప్రజలకు తిండి ఎట్లా, సంక్షేమం ఎట్లా, అభివృద్ధి ఎట్లా, ఇది చూడుండ్రి. అంటే డైవర్ట్ కోసం మరి ఎవరెవరు ఏం చేస్తా ఉన్నారు? మరి ప్రధాన దినపత్రికలన్నీ చూస్తే మాత్రానికి నవ్వు వస్తూ ఉన్నది, ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నవ్వుకునే పరిస్థితి దాకా మరి దయచేసి తీసుకుపోకుండా ప్రజల సమస్యలు కూడా చూపించండి, ప్రజల సమస్యలు చూపించండి. దాంతోపాటు అంతకు ముందు ప్రభుత్వం ఏం చేసింది, లేకపోతే ఇప్పుడు ఏం జరుగుతుందో అవన్నీ చూపించండి. కానీ మరిగా మీరు ఏకతాటిపై ఒకటే మేము భజన చేసుకుంటూ పోతామంటే మాత్రానికి చాలా తక్కువ చులకనైపోతారు, ప్రజలల్లా చులకనైపోతారు. రాను రాను మీకు వాల్యూ కూడా ఉండదు అనేది మరి మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.